హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు for Telugu medium students, class 10 mathematics. చూడండి, ఇక్కడ మనము ఒక సాంఖ్యక శాస్త్రం నుంచి ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నని ఇక్కడ డిస్కస్ చేద్దాం. గమనించినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏమిచ్చారు? ఒక ఆవాస ప్రాంతంలోని 25 కుటుంబాలకు సంబంధించిన భోజన ఖర్చుల వివరాలు ఇచ్చారు. ఒక ఆవాస ప్రాంతం అంటే ఒక ఊరు, ఆ ఊరిలో ఒక రోజుకు అయ్యేటటువంటి ఖర్చు అనమాట, భోజనానికి అయ్యేటటువంటి ఖర్చు ఇవ్వడం జరిగింది. ఊహించిన సగటు పద్ధతిలో ఈ దత్తాంశపు సగటు లెక్కించండి. ఊహించిన సగటు పద్ధతిని ఉపయోగించి ఈ దత్తాంశం యొక్క సగటు కనుక్కోమంటున్నారు. చూడండి, ముందుగా ఇక్కడ భోజన ఖర్చులు చూడండి. 100 నుంచి 150 రూపాయలు ఖర్చు చేసే కుటుంబాలు 4 అయితే 150 నుంచి 200 5, 200 నుంచి 250 వరకు 12, 250 నుంచి 300 రూపాయలు రోజుకు ఖర్చు చేసేటటువంటి కుటుంబాలు 2, 300 నుంచి 350 రూపాయలు ఖర్చు చేసే కుటుంబాలు 2 ఉన్నాయి. అయితే మొదట మనము ఇక్కడ ఊహించిన సగటు పద్ధతిలో సగటు కనుక్కోవడానికి సూత్రాన్ని రాసుకుందాం. చూడండి, ఊహించిన సగటు పద్ధతిలో సగటు కనుగొనుటకు సూత్రం, సగటు కనుగొనుటకు సూత్రం. చూడండి, X bar is equals to A plus sigma FI into DI by sigma FI. ఇందులో ఒక్కొక్క పదం గురించి తెలుసుకుందాం. మొదటగా సిగ్మా ఎఫ్ఐ. సిగ్మా ఎఫ్ఐ అంటే ఏమి? పౌనఃపున్యాల మొత్తాన్ని సిగ్మా ఎఫ్ఐ అంటాం. ఇక్కడ కుటుంబాల సంఖ్య ఏదైతే ఎఫ్ఐ అనుకున్నాం కదా, వీటన్నిటిని కూడితే వచ్చినటువంటి విలువే సిగ్మా ఎఫ్ఐ. చూడండి, ఇక్కడ మనం ఇది కూడే పని లేదు, కూడినా కూడా 25 ఉంటుంది. వాళ్ళే ఇవ్వడం జరిగింది. Sigma FI is equals to 25, 9, 21, 1 4, 25, ఈ విలువ వచ్చేసింది. తర్వాత ఇక్కడ చూడండి, సిగ్మా ఎఫ్ఐ ఇంటూ డిఐ. ఇక్కడ లాస్ట్ కాలం ఉంది కదా, ఎఫ్ఐ ఇంటూ డిఐ కావాలంటే డిఐ కనుక్కోవాలి. డిఐ కనుక్కోవాలంటే ఎక్స్ఐ మైనస్ ఏ కనుక్కోవాలి. ఎక్స్ఐ మైనస్ ఏ కనుక్కోవాలంటే ఫస్ట్ ఎక్స్ఐ తెలుసాలి, అంటే ఇది కనుక్కోవాలి. ఎక్స్ఐ అంటే ఏమి? తరగతి మధ్య విలువలు. అంటే ఏ తరగతి అయితే ఉందో ఆ తరగతికి ఖచ్చితంగా మధ్యలో ఉన్నటువంటి విలువనే మధ్య విలువ అంటాం. 100కు 150కి మధ్యలో ఏమొస్తుంది? 125. అదే ఇటు రాస్తాం, 125. అలాగే 150కు 200కు మధ్యలో వచ్చేటటువంటి విలువ ఎంత? 175. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 50 పెరిగింది, ఇంక ఇవి చూసే పని లేదు, 50 50 పెంచుకుంటూ రాసేయండి. 175కు 50 కూడితే 225, 225కు 50 కొడితే 275, 275కు 50 కొడితే 325. ఈ విధంగా ఎక్స్ఐ విలువలు రాయడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఎక్స్ఐ వచ్చింది కాబట్టి డిఏ కనుక్కోవచ్చు. ఎట్లా? ఎక్స్ఐ మైనస్ ఏ అంటే ఏ అంటే ఏమో తెలుసు, ఇక్కడ కూడా ఉంది ఏ అంటే. ఏ అంటే ఊహించిన సగటు, అంటే మనము ఊహిస్తాం దీని యొక్క సగటు ఇంత ఉండొచ్చు అని, ఇంత ఉండొచ్చు. ఆ విలువ ఎక్కడి నుంచి ఊహిస్తామంటే ఈ ఎక్స్ఐలు ఉన్నాయి కదా, ఈ ఎక్స్ఐ నుంచి ఏదో నీకు ఇష్టం వచ్చిన విలువ, నీకు ఇష్టం వచ్చినటువంటి విలువను ఏ అంటే ఊహించిన సగటు అనుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను దాదాపుగా మధ్యలో ఉన్నటువంటి విలువ తీసుకుందాం, 225ను ఏ అనుకుందాం, ఇది ఏ అనుకుందాం. ఓకేనా? చూడండి, ఏ విలువ వచ్చేసింది. ఇప్పుడు డిఏ కనుక్కుందాం. ప్రతిదానికి కూడా డిఏ, డిఏ అంటే మీ ఎక్స్ఐ మైనస్ ఏ అంటే ఇది ఎక్స్ఐ కదా. ఇప్పుడు ఫస్ట్ D1 కనుక్కోవాలి. దీన్ని ఇక్కడ వచ్చేసి D1, D2, D3, D4, D5. D1 అంటే x1 minus A. X1 ఎంత? 125. 125లో నుంచి 225 తీసేస్తాం. 125లో 225 అంటే తక్కువలో ఎక్కువ తీసేస్తా అంటే మైనస్ వస్తుంది. మైనస్ 125లో 225 ఎంత ఎక్కువ? 100 ఎక్కువ కాబట్టి మైనస్ 100. నెక్స్ట్ D2 కావాలి. D2 కావాలంటే x2 minus ఏ అంటే 175లో 225 తీసేస్తాం. తర్వాత కూడా తక్కువలో ఎక్కువ తీసేస్తాను, ఎంత ఎక్కువ ఉంది? 50 ఎక్కువ ఉంది కాబట్టి మైనస్ గుర్తు రాసి 50. నెక్స్ట్ D3, D3 అంటే xi x3 minus A. X3 ఎంత? 225. ఏ కూడా 225. 225లో 225 పోతే 0, ఎన్ని సున్నాలు రాసినా కూడా 0నే. నెక్స్ట్ D4 కావాలంటే x4 minus A. X4 ఎంత? 225. 225లో నుంచి 225 తీసేస్తే అంటే ఎక్కువలో తక్కువ తీసేస్తాను కాబట్టి ప్లస్ వస్తుంది. ఎంత ఎక్కువ ఉంది? ఇది 50 ఎక్కువ ఉంది, ఇదే 50 ఎక్కువ ఉంది. నెక్స్ట్ లాస్ట్ D5, 325లో 225 తీసేస్తే ప్లస్ 100, ప్లస్ 100. ఈ విధంగా డిఏ విలువలు కనుక్కుంటాం. లేదంటే డైరెక్ట్ కూడా రాయొచ్చు దీన్ని. ఏ ఎక్కడైతే అనుకుంటాం అక్కడ 0 అనుకో, కిందికి ఇప్పుడు ఇది ఎట్లయితే 50 పెరిగింది కదా, ఇది కూడా 50 పెంచు, 50 100, పైకి వచ్చేసి 50 తగ్గిస్తా పోతాం, మైనస్ 50 మైనస్ 100, ఆ విధంగా కూడా చేయవచ్చు. నెక్స్ట్ ఎఫ్ఐ ఇంటూ డిఐ చూడండి, ఇప్పుడు ఎఫ్ఐ ఇంటూ డిఐ కనుక్కొని వాటన్నింటిని కూడితే వచ్చిందానే సిగ్మా ఎఫ్ఐ ఇంటూ డిఐ అంటాం. చూడండి, ఎఫ్ఐ ఇంటూ డిఐ అంటే మీ ఫస్ట్ చూడండి ఇక్కడ F1 into D1 అంటే F1 ఎంత? 4, 4 ఇంటూ మైనస్ 100 ఎంత అవుతుంది? మైనస్ 400. నెక్స్ట్ F2 into D2 5 into minus 50 minus 250. Next 12 into 0 12 సున్నాలు 0. నెక్స్ట్ 2 ఇంటూ 50 2 50లు 100. నెక్స్ట్ 2 ఇంటూ 100 200. ఈ విధంగా విలువలన్నీ రాస్తాం. రాసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడితే వచ్చిన విలువే సిగ్మా ఎఫ్ఐ ఇంటూ డిఐ. చూద్దాం, సిగ్మా FI into DI. చూడండి ఇక్కడ ఇది వీటికి 300, ఇది ఎంత అవుతుంది? మైనస్ 650. మైనస్ 650కి మనం 300 కూడినాం అనుకో, మైనస్ 650, 650 రూపాయలు మనం అప్పిల్ల మన దగ్గర 300 ఉంది. మరి 300 ఇచ్చేస్తే ఇంకా మనకు అప్పే ఉంటుంది, ఎంత ఉంటుంది? మైనస్ 350, 350 రూపాయలు అప్పు ఉంటుంది కాబట్టి మైనస్ అని గుర్తు రాసి మైనస్ 350 అని రాస్తాం. ఇప్పుడు చూడండి, ఈ విలువలన్నీ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిక్షేపణ చేస్తే మనకు కావాల్సినటువంటి సగటు వచ్చేస్తుంది. చూడండి, ఫస్ట్ పట్టిక నుండి విలువలన్నీ రాద్దాం. పై పట్టిక నుండి ఏమేమి తెలుసు మనకు? Sigma FI is equals to 25, sigma FI into DI is equals to minus 350, తర్వాత ఏ is equals to ఎంత? 225. ఈ విలువలన్నీ ఇక్కడ ప్రతిక్షేపణ చేద్దాం. కాబట్టి X bar is equals to 225, ఏ బదులు 225 రాస్తాం, plus sigma FI into DI, FI into DI ఎంత? మైనస్ 350, మైనస్ 350 డివైడెడ్ బై సిగ్మా FI ఎంత? 25, 25. చూడండి ఎన్ని 25లు అవుతాయి చూడండి. ఇందులో మామూలుగా 4 25లు వచ్చేసి 100, 300లో ఎన్ని ఉంటాయి? 12, మళ్ళీ ఇంకొక 50 ఉంది కాబట్టి ఇంకొక 2, మొత్తం 14 ఉంటాయి 350లో 25, కాబట్టి 25 ఒక్కట్లు 25 మైనస్ 14. కాబట్టి X bar is equals to 225 plus minus 14. 225కు minus 14 అంటే 14 తీసేసినాం అనుకో, X bar is equals to ఎంత అవుతుంది? 211. అంటే వాళ్ళ దినసరి భోజన ఖర్చు సగటు విలువ ఎంత అంటే 211 రూపాయలు. ఇది రూపాయలు ఖచ్చితంగా రాయాలి, ఎందుకంటే ఈ విలువ రూపాయలు ఇచ్చారు కాబట్టి సమాధానాన్ని కూడా మనము రూపాయల్లోనే రాయాలి. ఫైనల్గా దేర్ఫోర్ ఆవాస ప్రాంతపు దినసరి భోజన ఖర్చు సగటు విలువ ఎంత? 211 రూపాయలు. ఈ విధంగా రాసినట్టయితే మనకు 8కి 8 మార్కులు రావడము జరుగుతుంది. పిల్లలు మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో చేరవేయండి, వీలైనంత ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.